ఈ Sonalika 740 Simpson engine ఇది. ఈ బండి 2016 మోడలు, సైడ్ గేర్ బాక్సు. ఐటీఎలా? ఐటీఎల్ అండి, సారీ. మూడు ఒకట్లు ఉందంటే ఐటీఎల్. ఐటీఎల్ ఇంజను మన జాండీ ట్రాక్టర్ షోరూంలో ఉంది, సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూంలో ఉందండి. బండి బాగుంది, కలర్ ఒకటే పోయింది. కలర్ ఎందుకు పోయింది అంటే ఇది కుంకుమ వేసిరంట. వినాయక చవితి రోజు కుంకుమ పైన వేసి వారం దాకా గడగ పోయేసరికి కుంకుమ ఏం చేసి మొత్తం కలర్ తిన్నది, అందువల్ల బానట్ కలర్ పోయింది. ఈ బండి మీకు 1,60,000 1,50,000 ఇస్తారు, షోరూమ్కి వచ్చి మాట్లాడితే మీకు. ఈ బండి ఉంది చూడండి, 575 2016 18 సార్ ఇది?
17.
2017 బండి, యువ 575 డ్యువల్ క్లచ్ బండి ఇది. బండి బాగుంటుంది ఇది. ఏ మజా బండి తోలుతావా? ఏమో చెక్ చేస్తున్నావు?
వెల్డింగ్ పెట్టారు సార్, వెల్డింగ్ పెట్టారు వస్తాయా?
ఆ? రాకేం చేస్తాయి, సైడ్ ఉండాలి. మామిడి తోటలలో తోలుకోవడానికి కిందికేసిండు ఆయన అట్లా. ఈ బండి 2.5 లోపే ఉంటుందండి, ఇంకా కొంచెం కిందికే వస్తుంది. వచ్చి మాట్లాడుకోండి, తక్కువకే చేసిద్దాం. బండి బాగుంది, నీట్గా ఉంది ఇది. బండి కడగలే కాబట్టి అట్లా మసి మసి కనబడుతుంది మీకు, కానీ బండి బాగుంటుంది ఇది.